ఏమండి, మీ ఫోన్ వస్తుంది, నేను మాట్లాడుతాను ఆగండి.
ఏ వస్తున్నా వస్తున్నా,
అంటే నేను మాట్లాడొద్దా?
ఆ, మాట్లాడొచ్చు.
హలో.
హలో, మేము బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నామండి. మీకు ఐదు లక్షల లోన్ శాంక్షన్ అయింది.
ఐదు లక్షల ఐదు లక్షల లోన్ అంటండి, మాట్లాడండి.
హలో.
ఏంటి ఎప్పుడు చూడు నీ వైఫ్కి ఇస్తావు నీ ఫోను? అయినా ఈ రోజు నన్ను కలుస్తాను, కలుస్తున్నావా లేదా?
ఆ, కలవడమా? ఒకసారి కలవాలంటే సంధ్య.
ఆ,
ఓకే మేడం.
వచ్చేటప్పుడు ఐదు వేలు పట్టుకొని రా, నేను బట్టలు కొనుక్కోవాలి.
ఐదు వేలా సంధ్య? ఐదు వేల రూపాయలు ఇవ్వాలంటే సంధ్య, లోన్ శాంక్షన్ కావాలంటే.
కానివ్వండి, ఐదు వేలే కదా, ఐదు లక్షలు వస్తున్నాయి కదా.
కానీ నా దగ్గర పైసలు లేవు కదా.
నేను ఇస్తాను ఆగండి, ఇదిగోండి ఇచ్చేయండి.
ఓకే మేడం, ఎక్కడ కలవాలి మేడం?
మొన్న బట్టలు కొనిచ్చినావు చూడు, అదే షాప్కి రా, వెయిట్ చేస్తుంటా.
ఓకే ఓకే మేడం, కలవడానికి వెళ్తున్నా Sandhya. Thank you thank you.
వెళ్ళండి వెళ్ళండి, ఫాస్ట్గా వెళ్ళండి. అబ్బా ఐదు లక్షలు వస్తున్నాయి, నేను ఏమేమి తీసుకోవాలి, ఏం కొనుక్కోవాలి? అబ్బా నాకు ఆనందానికి అసలు ఏం చేస్తాను.
తింగరు బుజ్జి.